పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మాలపాటి శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2019 నుంచి 24 వరకు స్కామ్లు అరాచక పార్టీగా భావించి ప్రజలు వైసీపీని ఇంటికి పంపారని, అమరావతిపై జర్నలిస్టులు కొమ్మినేని కృష్ణంరాజు వ్యాఖ్యలు అత్యంత బాధాకరంగా ఉన్నాయని చెప్పారు. మూడు రాజధానులు అని మురిపించి చివరికి ఏ ఒక్క ప్రాంతానికి కూడా న్యాయం చేయలేదని అన్నారు. 5 కోట్ల ప్రజల కలల రూపమే ప్రస్తుత మన రాజధాని అమరావతి అని ఈ సందర్భంగా తెలియజేశారు.
2019 నుండి 24 వరకు స్కాముల పార్టీగా, ఫ్యాక్షన్ పార్టీగా, ఆర్థిక నేరస్తుల పార్టీగా ప్రజలు గుర్తించి వైఎస్ఆర్ పార్టీని ఇంటికి పంపించారు. రాష్ట్రాన్ని, తెలుగు ప్రజానీకాన్ని మొత్తాన్ని నట్టేట ముంచి ఎన్నిపోటు పొడిచి ఎన్నిపోటు ప్రోగ్రామ్స్ కి శ్రీకారం చుట్టారు కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం అయిన సందర్భంగా. ప్రజలందరూ ఒక మాటలో చెప్పాలంటే తిరస్కరించారు, విమర్శించారు. కానీ ఆ ఫ్యాక్షన్కి అలవాటు పడిన వ్యక్తులు, ఆ దోపిడీకి అలవాటు పడిన వ్యక్తులు రోడ్డు మీదకు వచ్చి ఎన్నుపోటు అని ప్రచారం చేయడం కూడా జరిగింది. ఒకసారి ఆలోచించాలి, తెలుగు ప్రజానికానికి, రైతాంగానికి మరి జీవనాడి, ఆంధ్రులకు జీవనాడి పోలవరాన్ని ప్రక్కన పెట్టారు. అదేవిధంగా ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని పూర్తి స్థాయిగా ధ్వంసం చేశారు. మూడు రాజధానులను మురిపిస్తాము అని చెప్పి ఒక చివరికి
వైఎస్ఆర్ పార్టీ పుట్టిందే కులాలు, మతాలు, విద్వేషాల మధ్య రెచ్చగొట్టడానికి. అయితే ఇప్పుడే చెప్పినట్టు అధ్యక్షులు వారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పత్రిక సాక్షి పత్రికలో మొన్న ఒక మహిళను కించపరుస్తూ, రాజధాని మహిళలను కించపరుస్తూ, అంటే రాజధాని మహిళలు కాదు వాళ్ళు కించపరుస్తూ యావత్తు మహిళా జాతిని కించపరిచారు. ఇంకా వాళ్ళు ప్రజలు తీర్పిచ్చిన ప్రజలు ఇంకా అది అసహించుకోలేక వాళ్ళకి బుద్ధి రాక ఇలాంటి లేనిపోని మొత్తం రెచ్చగొడతా ఉన్నారు ప్రజల్ని. ఏదంటే వాళ్ళ క్యాండిడేట్ అరెస్ట్ చేయాలి, దాంట్లో కూడా సానుభూతి వాళ్ళు చూపించుకోవాలనే ఉద్దేశంతోనే వైఎస్ఆర్ పార్టీ ఇట్లా చేస్తా ఉన్నారు. వాళ్ళకి అభివృద్ధి అనేది చేత కాదు. ఒక ఛాన్స్ అని చెప్పారు, ఒక ఛాన్స్ వల్ల అధికారంలో వచ్చారు. అధికారంలో వచ్చిన తర్వాత ఆ రోజు కులాలు మతాలని విభజించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీకి సంబంధించిన సంక్షేమ పథకాలు మొత్తం.